మాకు అత్యంత ప్రియతము, అత్యంత అభిమానం ఉన్న కుటుంబంలో ఒక నాయకుడు విజయసాయిరెడ్డి గారి గురించి మాట్లాడటం జరిగింది. విజయసాయిరెడ్డి గారికి వ్యాపారాలు లేవు, నేను ఏ వ్యాపారాలు చేయట్లేదు అని విజయసాయిరెడ్డి గారు చెప్పినట్టు ఏమైనా ఆలోచన ఉందా? ఒక వ్యాపారం చేసే నేను కావచ్చు, మీరు కావచ్చు, ఖచ్చితంగా లైసెన్స్ ఉంటుంది. లైసెన్స్ తీసుకొని నేను వ్యాపారం చేయలేదని ఏ ఊరన్నా చెప్తారా? వ్యాపారం చేస్తున్నారంటే లైసెన్స్ ఉంటుంది. ఆ లైసెన్స్ తీసుకొని నువ్వు వ్యాపారం చేసావు, నువ్వు వ్యాపారం చేసావు, నువ్వు ఒక్కొక్క కాగితం కాగితం విసిరేస్తా వచ్చాడు. ఎక్కడన్నా మా నాయకుడు విజయసాయిరెడ్డి గారు మా పార్లమెంట్ సభ్యుడు వ్యాపారం చేయలేదు మీకు ఎప్పుడైనా చెప్పాడా? వ్యాపారం చేసి రాజకీయాలకు వచ్చాడు. రాజకీయాలకు వచ్చి ప్రజలకు సేవ చేస్తానంటున్నాడు. మీరు రాజకీయాల నుండి వ్యాపారం చేయకుండానే మీరు ప్రజలకు సేవ చేస్తున్నారు. మీరు నాకేదానికి అవకాశం ఉంటుందా, వ్యాపారస్తులు నాకేదానికి అవకాశం ఉంటుందా? ఒక్కసారి ఆలోచించాలి. విజయసాయిరెడ్డి గారిని గురించి మాట్లాడుతూ లిక్కర్ డిస్టిలరీ మీది కాదా అని అడిగాడు. ఆయన చేసే వ్యాపారస్తులు ప్రతి ఒక్క లైసెన్స్ డేట్ ఇచ్చాడు. ఈ లైసెన్స్ పలానా డేట్లో పుట్టింది, ఈ లైసెన్స్ పలానా డేట్లో పుట్టింది, ఈ లైసెన్స్ పలానా డేట్లో పుట్టింది, ఎన్నిటికి నువ్వు పార్ట్నర్వా కాదా అని అడిగాడు. మరి ఆ డిస్టిలరీది ఎప్పుడు పుట్టింది నీకు చెప్పలేదు. ఆ డిస్టిలరీ కూడా ఒక లైసెన్స్ ఉంది, దానికి ఒక డేట్ ఉంది. అది ఎందుకు ప్రజలకు ప్రశ్నలు అవుతో చెప్పలేదు. ఆ డిస్టిలరీ పుట్టింది నీ ప్రభుత్వంలో, అందుకనే నువ్వు పక్కన పెట్టావు. నీ ప్రభుత్వం లైసెన్స్ ఇచ్చింది. నీ ప్రభుత్వం లైసెన్స్ ఇచ్చిన తర్వాత ఆ కుటుంబంతో మా నాయకుడికి సంబంధం కుదిరింది. సంబంధం కుదిరితే ఈరోజు మేము ఇచ్చినట్ట? లా విజయసాయిరెడ్డి గారికి ఉన్న లైసెన్సులన్నిటికీ డేట్లు చెప్పావు కదా, డిస్టిలరీ డేట్ ఎందుకు చెప్పలేదు? ఆ డేటు సంవత్సరం చెప్తే ప్రజలు ఉమ్మేస్తారని ఒక భయం. ఎందుకు నీ ప్రభుత్వంలో ఇచ్చిన డిస్టిలరీ అది మేమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఎక్కడా కూడా డిస్టిలరీ లైసెన్స్లు ఇవ్వాల. గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఇచ్చిన లైసెన్స్లే. జగన్మోహన్ రెడ్డి గారు రేట్లు పెంచారన్నారు, మేనిఫెస్టోలోనే చెప్పాం. నేను అధికారంలోకి వస్తే ఏ లిక్కర్ తాగాలన్నా కరెంటు వైరు పట్టుకునేటట్టు చేస్తాను, మహిళలను కాపాడుతాను అని మా నాయకుడు చెప్పడమే జరిగింది. అదే దిశగా మేము ప్రయాణం చేస్తున్నాం. ఇప్పుడు మీరు తిరిగి ఏం చేస్తున్నారు? రేట్లు తగ్గిస్తాం, చీపు లిక్కర్ ఇస్తాం, మీరు తాగి తన్నాలు చేయండి, మీరు ఏడాని పడిపోండి, మీ కుటుంబాన్ని పట్టించుకోబడలే అని మీరు చెప్తున్నారు. ఇది ప్రజాస్వామ్యం అని అడుగుతున్నాను నేను.
ఇదే ప్రెస్ మీట్లో అదే రమణారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు మొగాడైతే ప్రెస్ పంపన్నాడు. జగన్మోహన్ రెడ్డి మొగాడా కాదా అనేది ప్రజలందరికీ తెలుసు, మరీ ముఖ్యంగా సోనియా గాంధీకి తెలుసు, ఇప్పుడు మరీ ముఖ్యంగా మీ నాయకుడికి తెలుసు. ఒక ముఖ్యమంత్రి కొడుకు సొంతగా పార్టీ పెట్టి ప్రజల్లో మన్నన పొంది నూట యాభై ఒక్క సీట్లతో పరిపాలన ప్రజాజనకంగా పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి మగాడైతేనే చేస్తాడు. మీ నాయకులు మొగాళ్ళు అయితే ఈ ఈ ఈ పథకాలు మేము ఇచ్చాం, ఈ ప్రజలకు ఈ సంక్షేమం చేశాం, ఈ విధంగా ముందుకు పోతున్నాం అని ఒక్క సంక్షేమం చెప్పే మగతనం మీకు ఉందా అని అడుగుతున్నా, పైనుంచి కింద దాకా. ప్రజలకు సేవ చేసిన కార్యక్రమాలు మీరు చెప్పరు. ఎంతసేపటికి మా నాయకుల యొక్క మనం వాళ్ళ యొక్క వ్యాపారాల గురించి, మా నాయకుడి గురించి మాట్లాడటం సైకోలు అంటాం తప్ప, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి మీరు, ఐదు సంవత్సరాలు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆ ఐదు సంవత్సరాల్లో మీరు ఏం చేశారు ప్రజలకి, ఏం డెవలప్మెంట్ చేశారు, ఎక్కడెక్కడ డెవలప్మెంట్ చేశారు, మీరేమైనా ప్రజలకు చెప్పగలరా? మేము చెప్తున్నాం, మా నాయకుడు ఇది చేశాడు, మా నాయకుడు ఇన్ని సంక్షేమ పథకాలు చేశాడు, మాకు ఓటీ నన్ను అడిగే దొమ్మ ధైర్యం మా కార్యకర్తలకు ఉంది, మా నాయకులకు మా కార్యకర్తలకు ఉంది, మీకు ఉందా అని అడుగుతున్నాం. నోటికొచ్చినట్టు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి బూతులు తిట్టడం కాదు, అది సభ్య సమాజం కాదు. మాలో కూడా చాలామంది ఉన్నారు వదిలేసి తిట్టేదానికి. మా నాయకుడు మాకు ఆ యొక్క అలవాటు చేయలే, ఆ దిశగా ప్రయాణం చేయమని చెప్పలా. పై నాయకులు కానీ కింద నాయకులు కానీ ఎవరు కూడా సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి, సబ్జెక్టుగా మాట్లాడుకుందాం. పెద్ద నాయకులు తిడితే నాకేదైనా పెద్ద పదవి ఇస్తాడేమో మా నాయకుడు అనే ఫీలింగ్ ఉందేమో నీకు. ఈ విధంగా నెల్లూరు జిల్లాలో తిట్టి ఏ పదవులు లేకుండా మనకు కనపడిపోయిన కనపడకుండా పోయిన నాయకులు ఉన్నారు. తిట్టితేనే పదవి రాదు. పార్టీకి పనిచేసి పది ఓట్లు సంపాదిస్తున్నావంటే, కష్టపడుతున్నావంటే పదవి వస్తుంది. ఏసీ రూమ్లో కూర్చొని పది మందిని పిలుచుకొని ప్రెస్ మీట్ పెడితే పదవులు రావు ఎవరికి కూడా, ఏ పార్టీలో కూడా. ఆ ఆలోచన ఏమైనా ఉందేమో ఒకసారి విరమించుకోవాలని చెప్పి రమణానంద మాకు ముఖ్యమైన వ్యక్తి, ఆ ఫ్యామిలీ అంటే మాకు ఎంతో అభిమానం. అందుకని ఈ దిశగా కాకుండా నువ్వు ప్రజా మీ ఏసీ సుబ్బారెడ్డి గారు ఎట్లా నెల్లూరులో రాజకీయం చేసి పేద ప్రజలకు సహాయం చేసి ఇప్పటికి కూడా మర్చిపోకుండా అడుగులేసి ఉన్నాడో ఆ మీ తాతగారి నడవడికి నేర్చుకొని మీ తాతగారి దాకా పేద ప్రజల దగ్గర దగ్గర మన్ననలు పొంది నువ్వు చిరస్థాయిగా మీ తాతగారిలాగానే నువ్వు నిలబడిపోవాలా ప్రజల్లోనే కోరిక. ఇటువంటి మాటలు మాట్లాడి ప్రజల్లో చీప్ కావద్దన్నా.
అదేవిధంగా ఆ కుటుంబంలో ఒక సభ్యుడు మొన్న ఈ మధ్య తెలుగుదేశం గవర్నర్ తెలుగుదేశం పార్ల పార్టీలో రివ్యూలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విద్య పూర్తిగా నాశనం అయిపోయింది, వైద్యం పూర్తిగా నాశనం అయిపోయింది. ఒక్కసారి ఆలోచించు అన్న, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విద్య వైద్యం ఎక్కడ నాశనం అయిపోయింది? ప్రపంచ దేశాలు వచ్చి చూస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ని. మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచించండి, మీరు చాలా సీనియర్ నాయకులు, వాస్తవాలు చెప్పండి ప్రజలకి, అవాస్తవాలు చెప్పొద్దు. తప్పుంటే ఎత్తి చూపించండి, ఈ తప్పు చేశా ముఖ్యమంత్రి గారని. మంచిని కూడా తప్పు కింద సృష్టించొద్దు అని చెప్తున్నాను నేను. ఒక టిప్పర్ డ్రైవర్కి మా నాయకుడు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు. ఒక టిప్పర్ డ్రైవర్కి మా నాయకుడు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆవేళన చేస్తారు, కరెక్ట్ అది. ఒక టిప్పర్ డ్రైవర్కి కానీ ఒక బస్సు కండక్టర్ కానీ టికెట్ ఇచ్చే దొమ్మ ధైర్యం ప్రజా ప్రజల యొక్క మన్ననలు పొందిన నాయకుడు చేయగలడు. గతంలో రామారావు గారు చేశారు. Gudur M L A ticket bus bus conductor Joga Jogi Mastanayak ఇచ్చాడు, గెలిపించుకున్నాడు. ఆయన ప్రజానాయకుడు. ఆ స్థాయిలో ఈరోజు మా వాడు ప్రజానాయకుడుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు కాబట్టి ఆ దొమ్మ ధైర్యంతోనే టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడు, గెలుస్తున్నాడు. మీరు చేయగలరా సాహసం? ఆ రోజు జోగి మస్తానాయక్ మా రామారావు గారు ఇచ్చారు కదా, దాదాపు పాతికి వెళ్తే గెలిచాడు ఆయన. రేపు కూడా మా టిప్పర్ డ్రైవర్ అదే స్థాయిలో గెలుస్తున్నాడు. అంటే నాయకుడికి ప్రజలో ప్రజల్లో నాయకుడికున్న ఇమేజ్ని బట్టే ఉంటుంది. ఆ రామారావు గారి ఇమేజ్ మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని నమ్మకం ఉంది కాబట్టి ఆ టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇచ్చాడు. అయినా సరే అతను వృత్తిని హేళన చేయటం అనేది సభ్యత కాదు. కష్టపడి పనిచేసుకుని పైకి వస్తున్నాడు ఆయన, నిరుపేద అయినా సరే డిగ్రీలో చదువు డిగ్రీలు అయితే double degree, M S economics, B E D అయినా సరే ఉద్యోగం కోసం పోరాటం చేయకుండా సొంత స్వయంస్కృతిగా పనిచేసుకుంటున్నాడు. అటువంటి అటువంటి వ్యక్తిని మీరు హేళన చేయటం కరెక్ట్ కాదు, సభ్యత కాదు అని చెప్తున్నాను. అది కాకుండా ఆంధ్రప్రదేశ్లో వికలాంగులు, వృద్ధులు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కావచ్చు, మీ ప్రభుత్వంలో కావచ్చు, పెన్షన్లు కావాలంటే మండు టెండలో చెట్ల కింద నిలబడుకొని మేము ఇచ్చే రెండు వందల రూపాయలకు ఉదయాన్నే పది గంటలకు వచ్చి మధ్యాహ్నం దాకా కాపలాలు ఉండి ఆ రెండు వందలు తీసుకుపోయే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సమూలంగా మార్చాడు, సమూలంగా మార్చాడు. ఏ విధంగా మార్చాడు? అవ్వా తాతలకి వాలంటీర్ వ్యవస్థ ఇళ్ళకే పోయి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం పెట్టాడు. అది తప్ప.
ఈరోజు కోర్టు ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసి ఆ అవాతాతలకి ఎళ్ళకొచ్చే పెన్షన్ నువ్వు ఆపేసి వాళ్ళ యొక్క గోడు కొట్టుకున్నావు. ఇది న్యాయం అంటున్నావు. మూడు ఇంక మళ్ళా కోడి అయిపోయేంత వరకు అవ్వాతాతలు మళ్ళీ పడగాల్పులు కాయాలా, ఏదో ఒక ఆఫీసుకు పోవాలా? ఇదే మీ పరిపాలన. ఇది ఈ విధంగా మీరు పరిపాలిస్తారు, మేము ఆ విధంగా పరిపాలిస్తాం. అందుకే మాకు ప్రజలు ఉన్నారు, మీకు ప్రజలు దూరంగా ఉన్నారు. దయచేసి ప్రజలకు సహాయం చేసేదానికి ప్రయత్నం చేయండి. సహాయం చేసే వ్యక్తిని అడ్డుకునేదానికి ప్రయత్నం చేయొద్దు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. అవ్వాతాతలు గోడు కొట్టకుండా ఉండాలంటే ఈసీకి మళ్ళా మీరే లెటర్ ఇచ్చి ఆ లెటర్ని విత్డ్రా చేసుకొని ఇంటికి ఉదయాన్నే పోయి పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి సహాయపడండి. లేకపోతే అవ్వాతాతల యొక్క గోడు కొట్టుకుపోతారు మీరు. దయచేసి ఆ ఆ యొక్క వీసీ దగ్గర ఇచ్చిన కంప్లైంట్ విత్డ్రా చేసుకొని అవ్వాతాతలకి మరే పా పాత పద్ధతులు ఇచ్చేదానికి మీరు కూడా ప్రయత్నం చేయండి, మీరు సహకరించండి అని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అభివృద్ధి చేయలేదు, అప్పులు పాలు చేసిందని పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు నాయకులు మాట్లాడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఒక్కసారి పార్లమెంట్లో ఇచ్చిన డేటా చూడండి. మన ప్రభుత్వం అప్పులు ఏడో స్థానంలో ఉంది ఆంధ్రప్రదేశ్ అని సాక్షాత్తు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో అనౌన్స్ చేశారు. అంటే నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే ఆంధ్రప్రదేశ్ అప్పు చేసింది. ఈ అప్పు చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కో రెండు లక్షల యాభై ఐదు కోట్ల రూపాయలు అప్పిచ్చిపోయారు. బ్యాలెన్స్ మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేశారు. అంటే ఇంచుమించు రెండు రెండు లక్షల కోట్ల రూపాయలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే అప్పు చేశాడు. ఒక్కసారి మీ ద్వారా నెల్లూరు పట్టణ ప్రజల్ని, మేధావుల్ని ఒక్కసారి ఆలోచించమని చెప్తున్నా. ఈ రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే అభివృద్ధిలో నాలుగు షిప్ యార్డులు అభివృద్ధి చేశాడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి. నాలుగు పోర్టులు తీసుకొచ్చాడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి. పదిహేడు మెడికల్ కాలేజీలు, ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి మా చేసినాడు మా జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఒక్క విలేజ్కి ఒక విలేజ్ క్లినిక్ కట్టాడు. విలేజ్ క్లినిక్ కట్టి ఆ విలేజ్ క్లినిక్ ప్రజలకు అందుబాటులో తెచ్చాడు మా జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ అభివృద్ధి కాదా? అవి కాకుండా ప్రజల సంక్షేమానికి, పేద ప్రజల్ని ఆర్థికంగా అభివృద్ధి చేయాలా, ఆర్థికంగా పెంపొందించాలా అనే ఆలోచనతో నాలుగు లక్షల ఇరవై ఐదు కోట్ల రూపాయలు నేరుగా, ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా వాళ్ళ ఖాతాలకు ఇచ్చిన లెక్క మీకు తెలీదా?
అంటే నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రజలకు ఇచ్చాడు, రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు మాత్రం అప్పు చేశాడు. అంటే అప్పుడు బడ్జెట్ ఇప్పుడు బడ్జెట్, బడ్జెట్లో తేడా లేదు. దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయలు మనకు వచ్చే వనరుల్ని పేద ప్రజలకు పంచడం జరిగింది. రోడ్లు కావచ్చు, ఇంకొక రకంగా అభివృద్ధి కావచ్చు, ఏ అభివృద్ధికైనా గత ప్రభుత్వం కన్నా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధే మిన్న అనేదానికి మా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి. ఈ ఎవిడెన్సులతో మీరు మాట్లాడేదానికి ఎక్కడికైనా సిద్ధమంటే మా పార్టీ తరఫున మేము సిద్ధం. అభివృద్ధి మీద కావచ్చు, సంక్షేమం మీద కావచ్చు, మరొక రకంగా కావచ్చు, పేద ప్రజలకు సహాయం చేసే దాంట్లో కావచ్చు, పేద ప్రజల యొక్క అన్ అభివృద్ధే ధ్యేయంగా పనిచేసే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనే దానికి మేము సిద్ధంగా ఉన్నాం చెప్పేదానికి మీ ద్వారా ప్రజలను అడుగుతున్నా, మీ ద్వారా మేధావులను అడుగుతున్నా, ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. గత ప్రభుత్వాలకు మా ప్రభుత్వానికి ఉన్న తేడా ఆలోచించి మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చేదానికి మీరు అందరూ కృషి చేయాలని చెప్పి తెలుసుకున్నాం. ఇరవై ఆరో డివిజన్లో ఇరవై ఏడో డివిజన్లో రామచంద్రయ్య అనే ఒక కూరగాయల వ్యాపారస్తుడికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి పన్నెండు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలు లబ్ధి చేకూర్చింది. గతంలో ఇటువంటి పేదలకు మీ ప్రభుత్వం ఏదన్నా సహాయం చేసిందా? సహాయం చేసిన దాఖలాలు ఉన్నాయా మీ దగ్గర? అవి ఏమన్నా ఉంటే మీరు ప్రజలకు చెప్పగలరా? కేవలం పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి తిట్టడమే తప్ప మేము ఈ పని చేశాం, మాకు ఓటేయని అడిగే హక్కు మీకు ఎక్కడైనా ఉందా అని అడుగుతున్నాను. ఒక కుటుంబానికే పన్నెండు లక్షల నలభై వేలు నలభై తొమ్మిది వేల రూపాయలు సహాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. ఆ దిశగా ప్రజా పరిపాలన సాగిస్తే ముఖ్యమంత్రి గతంలో పదహారు పదిహేడు మంది ముఖ్యమంత్రుల్లో ఏ ముఖ్యమంత్రి లేడు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి తప్ప.